హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను GONGURA పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సినవి ధనియాలు, ఉప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా తాలింపు గింజలు, పసుపు. GONGURAని ఉడకపెట్టింది. ఉడకపెట్టి నీళ్లు వంచేసింది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అందులో కొంచెం నూనె వేసి ఎండుమిరపకాయలు వేయించాలి. GONGURA ఎలా ఉడకపెట్టానంటే, GONGURAలో కొంచెం నీళ్లు పోసాను. నీళ్లు పోసి మెత్తగా ఉడికిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంచేసాను. ఆ నూనెలో వేసాను కదా ఎండుమిర్చి, అవి వేగిన తర్వాత తీసేయాలి. ఎండుమిర్చితో చేస్తేనే బాగుంటుంది GONGURA పచ్చడి. పచ్చిమిర్చితో కూడా చేయొచ్చు, కానీ ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది. వేగిపోయినాయి, తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత నూనె కొంచెం మిగిలింది కదా, అందులో ఇందాక చూపించిన ధనియాలు వేయించి తీయాలి. దోరగా వేయించి తీయాలి. ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు ఎందుకంటే GONGURA పుల్లగా ఉంటే ఈ ధనియాలు కొంచెం వేస్తే మరి అంత పులుపు ఉండదు, కొంచెం పులుపు తగ్గుతుంది. దానికోసం ఈ ధనియాలు వేస్తారు. ఈ ధనియాలని దోరగా వేయిన తర్వాత తీసేయాలి. టేస్ట్ కూడా బాగుంటుంది. వేగిపోయినవి ధనియాలు కూడా తీసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాను. ఈ GONGURA పచ్చడికి తాలింపు వేయకపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది. అదే ప్యాన్లో ఇంకా కొంచెం నూనె వేసి తాలింపు వేసి ఉంచుతాను. ఎందుకంటే పచ్చడి గ్రైండ్ చేయాలి, ఈలోపు ఇది చల్లారుతూ ఉంటుంది. కొంచెం నూనె వేస్తున్నాను. ఆ నూనె హీట్ అయిన తర్వాత ఇందాక తాలింపు గింజలు చూపించాను కదా, పసుపు హీట్ అయింది. తాలింపు గింజలు పసుపు రెండు వేస్తున్నాను. వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. వేగిపోయినాయి, కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు వేసిన తర్వాత కొంచెం సేపు ఉంచి అవి వేగాక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇది రోట్లో చేస్తే బాగుంటుంది గోంగూర పచ్చడి, కానీ రోల్ అయితే లేదు, అందుకే మిక్సీ జార్లో వేస్తున్నాను. ఎండుమిర్చి, ధనియాలు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు రెండే వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఇష్టమైతే ఇంకా ఇంకో రెండు వేసుకోవచ్చు తినేవాళ్ళు అయితే. అది మెత్తగా గ్రైండ్ చేశాను, పౌడర్లో వచ్చింది చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన దాంట్లో ఇందాక ఉడకపెట్టి చూపించాను కదా గోంగూర, ఆ గోంగూర కూడా వేస్తున్నాను. వేసి మెత్తగా ఒకసారి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. చూడండి మెత్తగా పేస్ట్లు అయిపోయింది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవచ్చు గ్రైండ్ చేసేటప్పుడే. అయిపోయింది, ప్లేట్లోకి తీసేసాను. ఇందాక తాలింపు పెట్టాను కదా, అది చల్లారింది, ఇందులో వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చూపించాను కదా స్టార్టింగ్, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేస్తున్నాను. గోంగూర పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలు వేస్తే సూపర్గా ఉంటుంది. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి రుచులు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.